Hello foodies, welcome to SAILAVANYA'S KITCHEN. Non వెజ్ని beat చేసేట్టుగా ఉండే టేస్టీ వెజిటేరియన్ డిష్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే చాలా టేస్టీగా ఉండే తోటకూర లివర్ కర్రీ. వెజ్లో వెరైటీగా ఏముంటుందా అని ఆలోచించినప్పుడు నాకు ఈ తోటకూర లివర్ కర్రీ గుర్తుకొచ్చింది. నిజానికి ఇది పాత వంటకమే అయినా సమయానికి మనకి గుర్తురావు, ఏం వండుదామా అని ఆలోచిస్తాం. అందుకే మీ అందరికీ ఒకసారి గుర్తు చేద్దామని ఈ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీ వైపు వెళ్ళిపోదాం రండి. ముందుగా లేత తోటకూర తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని దానిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి అది బాయిల్ అయినప్పుడు ఈ లేత తోటకూరని వేసి చక్కగా మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా ఏమైనా ఇంకా వాటర్ ఉంటే స్క్వీజ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని చూసారా, ఇది మొత్తం స్క్వీజ్ చేసింది, వాటర్ లేదు. దీన్ని ఇప్పుడు ఒక గ్రైండర్లో మిక్సీ జార్లో వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. సో పేస్ట్ రెడీ అయిపోయింది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక 2 టీ స్పూన్స్ శనగపిండి, 3 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ఉప్పు సరిపడినంత. ఎందుకంటే ఆకుకూరలో మనకి చాలా తక్కువ ఉప్పు పడుతుందండి, ఎక్కువ వేసుకోవద్దు, లేదంటే మళ్ళీ ఉప్పగా అయిపోతుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసాను నేను ఇక్కడ. అలాగే ఒక 1 teaspoon ginger garlic paste, 1 teaspoon garam masala వేసుకుని చక్కగా కలుపుకోవాలి. దీనిలో వాటర్ యాడ్ చేయొద్దు. యాడ్ చేయకుండా కలుపుకుంటే చూడండి ఇలా తయారవుతుంది. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ వేసి చక్కగా గ్రీస్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఆ ప్లేట్లో పెట్టి చక్కగా 1 or 2 inches వచ్చే మందంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న దాన్ని మనం స్టీమ్ ఒక 15 మినిట్స్ స్టీమ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారుగా, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ స్టీమ్ కింద పెట్టుకోవాలి. ఇది స్టీమ్ అయిన తోటకూర మిశ్రమం. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి ఇలాగా, చూసారా. సో ఈ పీసెస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఒక కళాయి పెట్టుకుని దానిలో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం నాది బాగా హీట్ అయింది. సో దీన్ని సిమ్ చేసేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర లివర్ని ఆయిల్లో వేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇది మీరు మరీ హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి చక్కగా వేగే వరకు వేయించుకోండి. సో పీసెస్ రెడీ అయిపోయినా ఈ ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, చాలా క్రిస్పీగా బాగున్నాయి, మరీ గట్టిగా లేవు. చిన్న పీస్ ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంది, ఉత్తే కూడా తినేయచ్చు. ఇప్పుడు మెయిన్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక కడాయి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా క్యాష్యూ అలానే ఆల్మండ్స్ వేసి చక్కగా వేయించుకోవాలి. అలాగే ఒక 3 మీడియం ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకొని దాన్ని కూడా చక్కగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయి, మిక్సీ జార్లోకి వేసేసాను. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకొని రెడీ చేసుకుందాం. చూసారా, ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా రెడీ అవ్వాలి. ఇప్పుడు పేస్ట్ని పక్కన పెట్టేసుకుని ఇంకో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దానిలో 1 టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్స్ కారం, ఉప్పు సరిపడినంత, మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే 2 tea spoons garam masala, 1.5 teaspoon ginger garlic paste ఇవి వేసి ఈ ఆయిల్లో కలిసేట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇవి ఇట్లా ఆయిల్లో అన్నీ వేయంగానే మంచి స్మెల్ వస్తుంది. ఈ కూర అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా ఆరోగ్యానికి మంచిది. సో డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు వద్దనకుండా తినేస్తారు. సో ఇప్పుడు దీనిలో కొద్దిగా కసూరి మేతి, ఇది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. కొద్దిగా కసూరి మేతి వేసుకుని దాన్ని కూడా చక్కగా ఇలా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా ఈ కారం అన్ని మసాలా అన్నీ కలిసేట్టుగా చక్కగా గరిటెతో తిప్పుకోవాలి. చూసారా, ఇలా మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే రెడీ చేసి పెట్టుకున్న ఈ లివర్ పీసెస్ని, తోటకూర లివర్ పీసెస్ ఇవి వేసుకొని చక్కగా కర్రీలో కలిసేట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అందులో వేసుకోవాలి. అయితే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అందులోనే నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి చక్కగా కలిపి దాన్ని వేసాను. అందుకనే వాటర్ వైట్గా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మనకి ఇది కలిపేసుకుని మూత పెట్టుకుని సిమ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. అయితే మూత పెట్టుకునే ముందు కొద్దిగా మన కసూరి మేతి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుని మూత పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, కసూరి మేతి ఇప్పుడు అందరూ జనరల్గా వాడుతున్నారు. సో కొద్దిగా చాలు, అది కసూరి మేతి అందులో వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేయండి. ఎప్పుడైతే ఆయిల్ పైకి వస్తుందో అప్పుడు మనకి కర్రీ అయిపోయినట్టే. It smells good, చాలా మంచి స్మెల్ వస్తుంది. సో మూత పెట్టేసుకుందాం, చూద్దాం. ఒక 10 మినిట్స్ అయింది. నేను సిమ్ చేసే పెట్టాను, మధ్యలో కూడా నేను చూస్తున్నా. బట్ చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. సో పీసెస్ కూడా చక్కగా ఉడికిపోయాయి. Nice smell. చూడండి పీసెస్ కూడా చక్కగా ఉడికాయి, ఎక్కడ కూడా మనకి బ్రేక్ అవ్వలేదు పీసెస్. సో కర్రీ రెడీ అయిపోయింది, ఆయిల్ బయటకు వచ్చేసింది. So it is time to dish out. So ఇక ఆలస్యం చేయకుండా కర్రీని డిష్ అవుట్ చేసేసుకుందాం. అలాగే నాకు రైస్ రెడీగా ఉంది, అన్నం కూడా రెడీగా ఉంది కాబట్టి నేను ఈ కూరని చక్కగా టేస్ట్ చేసేస్తాను. మరి ఇక మీరు కూడా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ తోటకూర లివర్ కర్రీని చేసుకొని మీరు కూడా టేస్ట్ చేసి మీ కమెంట్స్ని నా కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. చూసారా, యమ్మీ యమ్మీ తోటకూర లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా తోటకూర తెచ్చుకుని ట్రై చేయండి. ఇది కంటికి కూడా చాలా మంచిది. సో మామూలుగా తోటకూర తినని వాళ్ళు ఇది తప్పకుండా తింటారు, ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.